రామగుండం కార్పొరేషన్ ఏరియాలో ఒకే రేటుకు మటన్ విక్రయాలు జరపాలని వ్యాపార సంఘాల నాయకులు సమిష్టిగా నిర్ణయించారు. రామగుండం కార్పొరేషన్ ఏరియా మటన్ షాపుల అసోసియేషన్, అరికిటిక సంఘం, రాజన్నల మటన్ సంఘం, కాలనీ మటన్ యూనియన్ ప్రతినిధుల సమావేశం సోమవారం గోదావరిఖని రాజన్నల సంఘం కార్యాలయంలో జరిగింది. సంఘ సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. ఇకపై రామగుండం కార్పొరేషన్ ప్రాంత వ్యాప్తంగా ఒకే ధరకు మటన్ను విక్రయించాలని వివిధ సంఘాల బాధ్యులు తీర్మానించారు. పోతు మటన్కు కిలో ఎనిమిది వందలకు, మేక మటన్ను కిలో ఏడు వందలకు విక్రయించాలని నిర్ణయించారు. ఈ నిర్ణయాన్ని ఉల్లంఘించిన వారిపై సంఘపరంగా చర్యలు చేపట్టాలని తీర్మానించినట్లు నాయకులు జక్కుల తిరుపతి, గౌలిక రాము చెప్పారు.
Ramagundam mutton shop corporation association ఆధ్వర్యంలో ఈరోజు mutton market Godavarikhani, Urvashi theatre రాజన్నల మా mutton market, eight incline colony mutton shop association plus Ramagundam, N T P C, Basant Nagar, Kamanpur, Penchikalpet, Pothana colony, fine line, Ganganagar, Gautam Nagar, Ramagundam నియోజకవర్గం మొత్తం మటన్ షాప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మటన్ షాప్ యజమానులకు మటన్ షాపు వివిధ డివిజన్లలో కమాన్పూర్ కానీ, కాలనీ కానీ, పోతన కాలనీ కానీ, గౌతమ్ నగర్ కానీ, మార్కండే కాలనీ కానీ వివిధ రకాల మటన్ షాపు రేట్లు కొందరు చిన్న చిన్న తగాదాలతోటి ఐదు వందల యాభై, ఆరు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు అమ్మినారు. వాళ్ళను ఈరోజు రామగుండం కార్పొరేషన్ మటన్ షాపు అసోసియేషన్ ఆధ్వర్యంలో సంఘం ఆఫీస్కు పిలిపించి అందరం ఏకతాటిపై నిలబడి మూడు యూనియన్లు ఆధ్వర్యంలో ఇవాళ మటన్ షాప్ అసోసియేషన్ సంఘ సభ్యులందరి మధ్యలో ఈరోజు ఒక నిర్ణయము, ఒక రేటు నిర్ణయం తీసుకోబ తీసుకోబడడం జరిగింది. ఈ రేపటి నుండి అనగా ఎనిమిది తారీఖు పది రెండు వేల ఇరవై నాలుగు రోజు నుండి మేకపోతు ఎనిమిది వందల రూపాయలు, మేక ఏడు వందల రూపాయల చొప్పున అమ్మ అమ్మగలరని ప్రతి ఒక్క మటన్ షాప్ సభ్యునికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. యూనియన్ నాయకులు దీన్ని అందరూ గమనించి ప్రతి ఒక్కరు ఎనిమిది వందల రూపాయలు మేకపోతు, ఏడు వందల రూపాయలు మేక మటను అమ్మవలసిందిగా సభ్యులందరినీ సభ్యులందరి సమక్షంలో అందరి సహాయ అందరి నిర్ణయం ప్రకారం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగినది.
దీన్ని ప్రజలు కూడా గమనించాలి. ఈరోజు ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలకే ఇబ్బంది పడుతున్నాం. ప్రతి దసరాకు ఖచ్చితంగా రేట్లు పెంచడం జరిగేది. ఈసారి ఈ దసరాకు ఈ కేవలం పాత ధరలకే ఈ మా మధ్యలో చిన్న చిన్న తగాదలతోటి ఈరోజు ఈ ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలకు ఉన్న రేటును ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలకే నిర్ణయించి ఈరోజు అందరం ఒక తాటిపై నిలబడినాం. అది కూడా ప్రజలు గుర్తించాలి.
రామగుండం నియోజకవర్గంలోని మటన్ షాప్స్ వృత్తి నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరూ సంఘంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక యూనియన్, మూడు యూనియన్లు కలిసి ఒక యూనియన్గా ఏర్పడి రామగుండం mutton shop mutton shop association ఏర్పాటులో ఎక్కడైతే మటన్ తక్కువ రేటు అమ్ముతున్నారని వివిధ మా సంఘం దృష్టికి రావడం వల్ల వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించి అందరము ఒకటే రేటు నిర్ణయించుకొని ఏడు వందల రూపాయలు మేక, ఎనిమిది వందల రూపాయలు పోతు అని డిసైడ్ చేయడం జరిగింది. Ramagundam, N T P C, Pothana colony, fine clan, L B Nagar వివిధ ప్రాంతాల ఎవరైతే కమాన్పూర్ ఎయిటీన్ కేఎల్ దీనికి పూర్తిగా సహకరించి కస్టమర్లతో మంచిగా ఉండి మటన్ నాణ్యమైన మటన్ అందించాలని సంఘం సభ్యులం నిర్ణయించడం జరిగింది.
ఇంకా ఈ సమావేశంలో వివిధ సంఘాల నాయకులు ఎస్కే పాషా, గాదా తిరుపతి, మొగిలి, కడియాల సంపత్, మేరుగు రాము, రాజగంగాళి, జమాల్, గోపాల్, రాములు, సాదిక్, సర్వేశ్వర్, నాజర్, సతీష్, SK Ankush, SK Johnny, G Shivaji, Lingoji, Anand, Merugu Jampaiah తదితరులు పాల్గొన్నారు.